నెల్లూరు సిటీ సిరి హాల్ ఎదురుగా ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయం దగ్గర జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలు సానంపూడి మహేశ్వరి, సండూరి జయలక్ష్మి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా స్థానిక 50వ డివిజన్ కార్పొరేటర్ జయలక్ష్మి గారు, 8వ వార్డు కార్పొరేటర్ కామాక్షిదేవి గారు పాల్గొని ముగ్గులను పరిశీలించి మొదటి బహుమతి ఇలపాక శాంతిప్రియ గారికి, రెండవ, మూడవ బహుమతి ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. జిల్లా మహిళా అధ్యక్షురాలు మహేశ్వరి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉందని, మా జిల్లా అధ్యక్షులు వెంకటేష్ శేషయ్య ఆచారి సహకారం మరువలేనిదని, వారి సహకారంతో ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామని అన్నారు. మహిళా కమిటీ ఉపాధ్యక్షురాలు పాలూరు జ్యోతి, ఏలూరు కవిత, పేట శ్రీదేవి, సువర్ణ మరియు జిల్లా కమిటీ కోశాధికారి ఏలూరు బాబు ఆచారి, పాలూరు చంద్ర ఆచారి, కాకులూరు సురేష్ ఆచారి, కొరుటూరు వరప్రసాద్ ఆచారి, మహిమలూరు రామమూర్తి ఆచారి, వడ్లమని కిరణ్ ఆచారి, ఆరికట్ల పరిపూర్ణ, గజ్జల నాగార్జున, పెరిమిడి సురేష్ మొదలగు కార్యవర్గ సభ్యులందరూ పాల్గొన్నారు.
కార్పొరేటర్ని. ఈరోజు విశ్వబ్రాహ్మణ సంఘం మహిళా అధ్యక్షురాలు శానంపూడి మహేశ్వరి గారు ముగ్గుల పోటీకి నన్ను పిలిచారు ఇక్కడికి. ఆడవాళ్ళు ఎంతో చక్కగా ముగ్గుల్ని వాళ్ళ నైపుణ్యంతో వాళ్ళ మన ఇన్నోవేటివ్గా వేసి చాలా అబ్బురపరిచారు. ఎంతో బాగున్నాయి. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మమ్మల్ని పిలిచినందుకు, మేము వచ్చి చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళకి ప్రైజెస్ అందించడం అయింది. ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి కూడాను పార్టిసిపేషన్ ప్రైజ్ ఇచ్చారు. ఇలాగే వీళ్ళు మహిళలు ఇంకా ముందుకు వచ్చి ఎన్నో యాక్టివ్గా ఇంకా ఎన్నెన్నో.
జయలక్ష్మి, నేను 50 డివిజన్ కార్పొరేటర్ని. ఈరోజు సంక్రాంతి సందర్భంగా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు వెంకట శేషయ్య గారి ఆధ్వర్యంలో, అలాగే మహిళా అధ్యక్షురాలు మహేశ్వరి ఆధ్వర్యంలో ఇక్కడ మహిళలందరికీ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని వాళ్ళ వాళ్ళ నైపుణ్యాలని మా అందరికీ కూడా వేసి చూపించడం జరిగింది. పండగ అంటేనే, సంక్రాంతి అంటేనే ముగ్గులు, మహిళలంటేనే మహిళలు పిండి వంటలు చాలా కోలాహలంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ఈ మహిళా అధ్యక్షురాలకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే
జయలక్ష్మి, అర్బన్ ఏరియా మహిళా అధ్యక్షురాలిని. విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మా అన్నగారైన వెంకటశేషయ్య ఆచారి ఆధ్వర్యంలో ఆయన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మాకు అండదండగా ఉంటారు. అతను మా అన్నగారి వైపు నుంచి చాలా మాకు ఆదరాభిమానాలు అందుతున్నాయి. మేము ఒక్కరమే ఏమీ చేయలేము కదండి, మహిళలం కొంచెం చేదోడు వాదోడుగా మాకు ఏదైనా ముందుండి నడిపిస్తుంటారు. మా అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను నేను. అలాగే మహిళలు ఒక మెసేజ్ పెట్టగానే ఫోన్ చేయకపోయినా వచ్చిన ఈ మహిళలందరికీ నా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. అలాగే మా మహిళా కమిటీ మొత్తం మాకు చాలా.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఈరోజు మహిళా కమిటీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీల కార్యక్రమం మన 46వ వార్డులోని మా ఆఫీసు దగ్గర ఈ ముందర రోడ్డు మీద మొత్తం కూడా ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా 50 డివిజన్ కార్పొరేటర్ జయలక్ష్మి గారు, అలాగే మేడం Kamakshi Devi madam గారు కూడా ఇచ్చేసి మాకు ఇచ్చారు.
Kamakshi Devi, 8th ward division, 8th division corporator.
వారి ఆధ్వర్యంలో కూడా అనేక మంది కూడా ఈరోజు కనీసం ఒక 25 మంది ముగ్గులేశారు. వారందరికి కూడా పరిశీలించి first prize, second prize, third prize, అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా కన్సోలేషన్ ప్రైజులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మా మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఈ విధంగా కార్యక్రమం.
సంక్రాంతి సంబరాలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే సంక్రాంతి అంటేనే ఒక వేడుక, ఒక సంబరం, మర్చిపోలేని జ్ఞాపకాలు, సంస్కృతి సాంప్రదాయం, వీటన్నిటికీ మారుపేరు సంక్రాంతి సంబరాలు. ఇలాంటి కార్యక్రమం.